అందరికీ నమస్కారం. నేను Paramesh Kuchana. ఈరోజు మనము రామాయణంలోని ఒక్కొక్క పాత్ర గురించి విశేషంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ముందుగా శ్రీరామ రామ రామేతే రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీరాముడి యొక్క ధర్మం, శ్రీరాముని యొక్క ఆచరణ, శ్రీరాముని యొక్క పాలన, ఇవన్నీ కలిపితేనే మనకి రామాయణం మహాగ్రంథం మనకి తెలియజేస్తుంది. రామాయణం రామాయణం అనగానే మనకి రాముడు ఆచరించినటువంటి సత్య మార్గము, రాముని యొక్క ధర్మము ఏ విధంగా ఉండాలి, పితృవాక్య పరిపాలనుడు, అదేవిధంగా తల్లి ఏ విధంగా చెప్తే ఆ విధంగానే తల్లి చెప్పే విధంగా మరియు పితృడు అంటే తండ్రి చెప్పే విధంగా సహదో సహ సోదరులతో సోదరులతో ఏ విధంగా ఉండాలి, సోదరులతో, అదేవిధంగా తన ధర్మపత్ని సీతాదేవితో, ఇలా ఒక్కొక్కరి గురించి మనము విశేషంగా చెప్పడంలో మొద మొదటిగా రాముడి గురించి మనం తెలుసుకుందాము. రాముడు రాముడు అనగానే ఆదర్శప్రాయుడు, పితృవాక్య పరిపాలనుడు, అదేవిధంగా సేవా తత్పరుడు, రాజ్యం కోసం తన భార్యను కూడా వదులుకొని తను ఉంటాడనమాట. కాబట్టి ఇలాంటి రాముడి గురించి మనం ఎంత చెప్పినా తక్కువగానే ఉంటుంది. రామాయణంలో వాల్మీకి మహర్షి ఎంతో చక్కగా రాముడి యొక్క నైతిక విలువలు ఒక రాజకీయవేత్తగా, ఒక తత్వవేత్తగా మనకి రామాయణంలో పూర్తిగా కనబడుతుంది. కనుక రామాయణం మనకి ఆదర్శనీయ ప్రాయం. రామాయణంలోని ఒక శ్లోకం మనము ప్రతిరోజు తెలుసుకోవాలన్నమాట. శ్రీరామ శ్రీరామ అంటేనే మనకి అన్ని బాధలు దూరం అవుతాయి. అందుకోసమే మీ అందరికీ నేను ఈ విధంగా నా యొక్క వీడియో రూపంలో కొన్ని కొన్ని విషయాలు తెలియజేయడం కోసం మీ ముందున్నాను. మీరు కనుక నా వీడియోని మొదటగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, గంట బెల్ని కొట్టి ఇంకా మీకు ఏమైనా విలువైన విషయాల కోసం కమెంట్ చేయండి. తప్పకుండా కొత్త కొత్త వీడియోలు నేను మీకోసం చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Paramesh Kuchana. Thank you.